ఈరోజు లాల్ దర్వాజా బోనాల్లో కొంతమంది భక్తులు ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వాళ్ళ అభిప్రాయాలు ఏందో తెలుసుకుందాం. ఎట్లుందమ్మా ఈరోజు lal darwaza bonalu?
lal darwaza bonalu చాలా బాగున్నాయండి,
ఈ సౌకర్యాలు ఎట్లున్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయండి సౌకర్యాలు మంచిగా ఉన్నాయండి.
సౌకర్యాలు మంచిగానే ఉన్నాయి. ఏమైనా సమస్యలు అనిపిస్తున్నాయా?
ఇప్పటికైతే ప్రస్తుతానికి ఏం అనిపిస్తలేదు. మరి ముందు ముందు ఏమవుతాయో తెలియదు, అమ్మవారికి తెలియాలి కదా అంతా, ఆ దయ అమ్మవారిది.
అంటే ఇప్పుడు మీరు అసంతృప్తులు ఉందా ఈ విషయంలో?
చాలా సంతృప్తిగా ఉన్నానండి. ఎలా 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 చెప్పండి, దేని విషయంలో అంటున్నారు మీరు?
అంటే ఈ సౌకర్యాల పరంగా మిమ్మల్ని లైన్ ఇదంతా ఓకే కదా?
మరి లైన్ ఇప్పుడు bonalu తీసుకొచ్చినప్పుడు లైన్ ఎందుకు పెడతారు? ఎంతసేపు బోనం పట్టుకొని ఉంటారు? వాళ్ళకి చేతుల్లో అవన్నీ వస్తాయి కదా. మరి వాళ్ళని ఫస్ట్ ఒక వే ఆఫ్ రూట్ పెట్టుకొని వాళ్ళని పంపించేస్తే అమ్మవారి దర్శనానికి పంపించవచ్చు కదా. నార్మల్ పబ్లిక్తోనే మమ్మల్ని కూడా డివైడ్ చేసేసి అట్లే పంపిస్తే ఏంది ఏంది అది అసలు ఏంది చెప్పండి? విఐపీలను పెద్ద పెద్ద మినిస్టర్ని వాళ్ళకి ప్రైవేట్గా దర్శనం పంపిస్తారు. మరి మా పేదవాళ్ళ ప్రజలకు ఎందుకు పంపించారు ముందు? అంటే వాళ్ళకే ఉందా, మాకు లేదా? మేము ఓట్లేస్తే కదా వాళ్ళు ఆడి వరకు వచ్చారు, ఓట్లేస్తే కదా వారి వరకు ప్రజలు వాడి వరకు వచ్చారు.
ఓటు ఓటు
మరి మేము వెయ్యంది వాళ్ళు ఎట్లున్నారు? వాళ్ళకి ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తారు? పేదవాళ్ళ ప్రజలకు ఎందుకు ఇవ్వరు?
చేస్తుండు
ఎందుకు ఇవ్వరు పేదవాళ్ళ ప్రజలకి? ఓట్లప్పుడేమో మేము అవసరం వస్తాం, ఇప్పుడు ఇటువంటి టైంలో మేము అవసరం రామా? మాకు ఇవ్వరా?
ఉండే
మమ్మల్ని అందరినీ నెట్టేస్తుంటారు, దూరం దూరం చేస్తుంటారు. దేని విషయంలో చేస్తుంటారు?
కాదు,
అంటే బోనం ఎత్తుకున్న వాళ్ళకి సపరేట్ లైన్, మిగతా వాళ్ళకి అందరికీ నార్మల్ లైన్ ఉంటే సరిపోతుంది అంటారా? మీరు ఏ విధంగా అంటారు?
మరి అది బోనం ఉన్న వాళ్ళకి ఫస్ట్ పంపించాలి కదండి. అది వాళ్ళు బరువు ఎత్తుకొని ఎంతసేపు ఉంటారు? వాళ్ళది మాది అంతా ఒకటే అంటే ఎప్పటిదాకా దాన్ని ఫేస్ చేస్తారు చెప్పండి?
కాదు,
చెప్పండి మీరే.
ఓట్లు నాకేమో మాట రాదు. ఓటు చీట అంతా రాష్ట్రాలు మొత్తం ఇక్కడే వచ్చింది. మాకు ఇల్లు దొరకలేదు. మళ్ళీ ఇల్లు ఇస్తామంటే ఇయ్యరు. పింఛన్ కూడా సరిగ్గా లేదు ఇయ్య సార్.
ఎలా బతుకుతారండి పేదవాళ్ళు?
మరి ఎట్లా పట్టాలి?
ఎలా బతుకుతారు చెప్పండి?
మరి ఏమో బంగారం పిరం చేసిండు, ఎండి పిరం చేసిండు. ఏం కొనాలి, ఎండి కొనాలి, ఎక్కడ దాచిపెట్టిండు అంత.
అరే ఏం జరుగుతుంది అడుగుతున్నారు ఇక్కడ ఓల్డ్ సిటీలో నీకు డెవలప్ ఏం కనిపిస్తుంది అని అడుగుతున్నారు. ఇంకా అడగండి సార్, మేము చెప్తాం, మీరు అడగండి.
డెవలప్మెంట్ లేదంటారా అండి ఇక్కడ?
ఇక్కడ గవర్నమెంట్ ఉందో లేదో నాకైతే తెలియదు.
డెవలప్మెంట్
అన్ని సరుకులు మొత్తం.
ఇక్కడ గవర్నమెంట్ ఉందో లేదో నాకు తెలియదు.
డెవలప్మెంట్ డెవలప్మెంట్
డెవలప్మెంట్ అయితే ఉంది అని అనుకుంటున్నాను. మేబీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి ఇది యాక్సిస్ అలానే ఉంది అండి, అలా ఏం మారలేదు.
ఏం మారలేదంటారు.
ఇది
ఈరోజు లాస్ట్ ఇయర్కి చూసుకుంటే ఈ ఇయర్ ఏమన్నా ఇక్కడ టెంపుల్ డెవలప్మెంట్ చేసినట్టు కనిపిస్తుందా?
ఏమనిపిస్తుంది? యాక్సిస్ ఇది చిన్నప్పటి నుంచి మేము చూసుకుంటూ వచ్చింది, అదే స్టేజ్, అదే అమ్మవారు, అదే ఉంది. ఏముందండి? సేమ్ యాస్టీస్ అదే ఉంది, ఏం లేదు ఇక్కడ డెవలప్మెంట్ ఏం లేదు. అట్లా. Thank you అండి.